సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనకి ఏ విధంగా దాన్ని సంఘటన ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలో ఆలోచన చేసి ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఇంతకుముందు పూర్వపరాలు ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏవై ఏవైతే చర్యలు తీసుకున్నామో అంతకంటే మిన్నగా తీసుకునేటట్టు ఆలోచన చేయాలి. ప్రభుత్వం పరిస్థితి తెలియదు తెలియదు కాదు కదా మీకు, తెలియదే చెప్పండి. మరి అధికారులు ఏం చేస్తున్నారు? వచ్చి నెగోషియేట్ చేయవలసిన బాధ్యత మీకు ఉంది కదా, వాళ్ళు ఓదార్చవలసిన బాధ్యత ఉంది కదా. వాళ్ళు కనీసం వాళ్ళు నీళ్ళు తాగారా పాలు తాగారా అని చూసుకొని ఇక్కడ శిబిరాన్ని పెట్టి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు వచ్చిన పేరే ఆ ఫ్యామిలీస్ కావాల్సిన ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత ఉంది కదా. కూర్చొని పేపర్లో స్టేట్మెంట్లు ఇచ్చుకొని టీవీలో అంటే అది కాదు కదా. మేమేం చట్టాన్ని చేతిలో తీసుకోమని చెప్పట్లే. ఏవైతే ఇంతకుముందు చట్టాలు ఉన్నాయో చేయాలి. రాబోయే కాలంలో ఎందుకంటే ఇలాంటివన్నీ అరికట్టడానికి ఏ ఏ స్టెప్స్ తీసుకోవాలో చేయాలి.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కెట్టు, డూమ్ వస్తుంది.
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది.